హాయ్ అండి అందరికీ, welcome to Pink Rabbit YouTube channel. ఇవాళ నేను సగ్గుబియ్యం ఉప్మా చేస్తున్నాను. దానికి కావాల్సినవి టూ స్పూన్స్ ఆయిల్ అండి, వన్ స్పూన్ జీలకర్ర, వన్ స్పూన్ ఆవాలు వేసేసి మంచిగా ఫ్రై చేయండి. దానికంటే ముందు సగ్గుబియ్యం ఒక త్రీ టు ఫోర్ అవర్స్ అయితే నానబెట్టేసుకోవాలి. అవి నానితేనే బాగుంటుంది అనమాట. ఇది బ్రేక్ఫాస్ట్కి చాలా బాగుంటుంది. సో వన్ గ్లాస్ సగ్గుబియ్యం మనకు పెద్దలకైతే సరిపోతుంది, ఎందుకంటే అది కడుపు త్వరగా ఫిల్ చేస్తుంది అనమాట. నేనైతే చిన్నది వన్ గ్లాస్ వేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ వేసుకోండి, టొమాటోస్ వేసుకోండి, మిరపకాయలు వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై చేసుకోండి. ఈ మధ్యలో గ్రౌండ్ నట్ ఉంటుంది కదా, వే వేరుశనగ, మేము శనక్కాయలు అంటాం. సో అందుకు నాకు టైం పట్టింది ఎలా చెప్పాలని. అవి కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఫ్రై చేసుకొని వాటిని పక్కన పెట్టేసుకోండి. ఇంకోటి ఏంటంటే సాల్ట్ కూడా వేసుకోండి. ఇవి ఆనియన్స్ మరీ పింక్ కలర్లో కాకుండా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేలాగా వేపుకోండి, ఎందుకంటే అలా వస్తే టేస్ట్ ఉంటుంది అన్నమాట. మామూలుగా లైట్గా వేగితే టేస్ట్ రాదు, ఇలా వేగితే టేస్ట్ వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. టిఫిన్స్ ఎప్పుడూ ఒకటే రొటీన్ చేసుకుంటే బోర్ వస్తుంది కదా మనకు కూడా. డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ట్రై చేయాలి కదా మనం కూడా. సో ఇది కూడా ట్రై చేయండి. ఇది కూడా లిస్ట్లోకి పెట్టుకోండి, టిఫిన్ లిస్ట్లోకి, బాగుంటుంది, ఏం ప్రాబ్లం అయితే ఉండదు. ఇలా ఫ్రై అయిపోయాక నేను సగ్గుబియ్యం చూపిస్తాను చూడండి ఎలా నాన్నాయో. అలా నానిపోతే చాలన్నమాట. వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవంతా బాగా కలిసేలాగా, అది ఆయిల్ పైకి తేలేలాగా ఫ్రై చేసుకోండి. సిమ్లో పెట్టుకొని చేసుకోండి ఇది వేసాక, ఎందుకంటే ఇది నాన్నే కదా అడుగు అంటుతాయి అన్నమాట. I mean ఆ ప్యాన్కి కింద అంటుకుపోతాయి, అడుగు అంటడం అంటే అంటుకుపోతాయి. అందుకు ఫ్రై చేసుకోండి మంచిగా అంటుకోకుండా. తర్వాత నేను ఉప్పు అయితే యాడ్ చేశాను, మీరైతే ఉప్పు యాడ్ చేసుకోండి. నెక్స్ట్ కారపొడి, ఎక్స్ట్రా స్పైసీనెస్ కావాలి అంటే కారపొడి కూడా యాడ్ చేసుకోవచ్చు, ఏం కాదు, బాగుంటుంది. వీలైతే పసుపు కూడా యాడ్ చేసుకోండి. నేను అదేం యాడ్ చేయలేదు, ఎందుకు అని, ఎందుకంటే ఈవినింగ్ త్వరగా అయిపోవాలి, ఆకలి వేస్తుందని చెప్పి నేను ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసుకున్నాను. మీరు అలా చేసుకోండి. నెక్స్ట్ దీంట్లో అవి గ్రౌండ్ నట్లు, శనక్కాయ పప్పులు వేసేసుకోండి. వేసుకొని అవి కూడా ఫ్రై చేసుకోండి. చూడండి, నేను నాకు బాగా ప్యాన్ వే వేడెక్కిపోయింది, సో అందు కిందికి అంటుకుంటున్నాయి. మీరు అలా కాకుండా సిమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇంత అయిపోయాక ఇంకా కరివేపాకు, కొత్తిమీర పైన గార్నిష్కి యాడ్ చేసుకుంటే చేసుకోండి, లేకపోతే లేదు, అది మీ ఇష్టం, ఉంటే వేసుకోండి, లేకపోతే వదిలేయండి. ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ అండి. సబ్స్క్రైబ్ చేస్తే కదా నాకు కూడా కొంచెం మంచిగా మోటివేషన్ ఇచ్చినట్లు ఉంటుంది. Please support me. Thank you for watching. Bye bye.